లైగర్ మూవీ ప్రివ్యూతో ఓవర్సీస్ ఊగిపోయేలా ఉంది. ఈ సినిమా హిట్ అయితే విజయ్ దేవరకొండని సౌత్ స్టార్లే కాదు, బాలీవుడ్ హీరోలు కూడా తట్టుకోలేరు. అంతేకాదు, వన్స్ పూరి జగన్నాథ్ మేకింగ్ కి కనెక్ట్ అయితే ఇక బీ టౌన్ ఫేట్ ని మార్చిన మరో వర్మ అనాల్సిందే. ఇవే కాదు, ఇంకా ఎన్నో చిత్ర విచిత్రాలతో ఈ వీక్ షేక్ చేయబోతోంది.
లైగర్ మీద బాలీవుడ్, కోలీవుడ్ భారీ ఆశలు పెట్టుకుంది. మార్కెట్ లెక్కలు వాళ్లవైతే విజయ్ పూరి లెక్కలు వేరు. ఈ ఒక్క మూవీ క్లిక్ అయితే చాలు, ఈ ఇద్దరి జాతకాలే మారిపోతాయి. లైగర్ ప్రివ్యూకి వస్తున్న రెస్పాన్స్ పేలింది. మేకింగ్, విజయ్ పర్ఫార్మెన్స్ మీదే అంతటా టాక్ కిక్కిస్తోంది. మరి ప్రివ్యూకి వచ్చిన టాకే రివ్యూ తర్వాత వస్తుందా? పాన్ ఇండియా స్టార్లుగా ప్రభాస్ బాహుబలితో, యష్ కేజీఎఫ్తో, బన్నీ పుష్పతో, చెర్రీ తారక్ ట్రిపుల్ ఆర్తో ఫోకస్ అయ్యారు. హిట్టు మెట్టెక్కారు. కానీ ఎలాంటి హిందీ సినిమా చేయకుండానే నార్త్లో ఫాలోయింగ్ పెంచుకున్న విజయ్కి లైగర్ రూపంలో హిట్ పడితే పాన్ ఇండియా లెవెల్లో సినీ సునామీ గ్యారంటీ. బాలీవుడ్ స్టార్లు కూడా కుళ్ళుకునే రేంజ్లో విజయ్ నార్త్లో దూసుకువెళ్తున్నాడు. అలాంటి తనకి లైగర్ రూపంలో బ్లాక్ బస్టర్ పడితే ప్రభాస్ రేంజ్లో ఇక పాన్ ఇండియా సూపర్ హీరో అయినట్టే అంటున్నారు. ఇక పూరి మేకింగ్ స్టైల్ కి సౌత్ లో తెలుగు, తమిళ్ యూత్ ఎప్పుడో ఫిదా అయ్యారు. ఇక పూరి హిట్ మూవీస్ ఎన్నో కూడా తమిళ్తో పాటు హిందీలో కూడా రీమేక్ అయ్యాయి. సో లైగర్ తో డైరెక్ట్ అటాక్ చేస్తున్న పూరికి ఈ మూవీతో బ్లాక్ బస్టర్ పడితే ఇక జక్కన్న, సుకుమార్ లానే పాన్ ఇండియాని దున్నేసే పనిలో బిజీ అవుతాడు. లైగర్ పుణ్యమాని అనన్య పాండే సౌత్ లో ఫ్రీగా ఫోకస్ అవుతోంది. ఇది హిట్ అయితే సౌత్ లో ఆలియా, దీపికా రేంజ్ లో తనకి డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. బాలీవుడ్ లో రాని గుర్తింపు ఈ సినిమా పుణ్యమాని సౌత్ లో వచ్చేలా ఉంది. లైగర్ ని తెలుగు, హిందీలో తెరకెక్కించి తమిళ్, మలయాళం, కన్నడలో డబ్ చేశారు. మొత్తానికి ప్రోమో నుంచి ప్రమోషన్ వరకు సెన్సేషన్ క్రియేట్ చేసిన ఈ మూవీ బాక్సాఫీస్ లో అదే సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో లేదో కొన్ని గంటల్లో తేలబోతోంది.